హాయ్ హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మీరు ఇంకా బాగుండాలని అయితే కోరుకుంటున్నానండి. చూడండి, నిన్నటి రాత్రి నుంచి ఒకటే వర్షం అండి మా ఊర్లోను. చాలా పెద్ద వర్షం పడిందండి. వర్షాకాలంలో పడినట్లుగా అయితే పడుతుందండి. ఎంత వర్షం అంటే కాలువలు అయితే పొంగి పొర్లి పారేయండి మా ఇంటి ముందు కాలువ. నిన్న ఉదయం అంతా ఎండ కాసిందండి, రాత్రి వర్షం పడింది. అలాగే మళ్ళీ ఈరోజు ఉదయం కూడా చాలా ఎండ కాసింది. ఇప్పుడు మూడు గంటల నుంచి అయితే విపరీతమైన వర్షం అండి. ఇలాంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మీ ఏరియాలో పడుతున్నాయో లేదో కానీ మా ఏరియాలో అయితే తరచూ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. అలాగే దానికి తోడుగా ఎండలు కూడా చాలా విపరీతంగా కాస్తున్నాయండి. వర్షం పడిపోయిన తర్వాత మళ్ళీ విపరీతమైన ఎండ అయితే వచ్చేస్తుంది. ఇలాంటి వాతావరణానికి అయితే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ వర్షము అలాగే ఆ ఎండ కూడా మన మీద చాలా ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది. ఎండలోకి వెళ్ళకూడదు, అలాగే వర్షంలో కూడా తడవకూడదండి. ఇలా వర్షం పడిన తర్వాత మరుసటి రోజు అయితే మరింత విపరీతంగా ఎండ వస్తుంది. అలాంటి ఎండలో కూడా అస్సలు వెళ్ళకూడదు. చూడండి, వర్షాకాలంలో పారినట్టు అయితే పారుతుందండి మా ఇంటి ముందు కాలువ. నాకు ఈ సమయంలో ఏమైనా చిరుతిళ్ళు ఉంటే తినాలని అనిపించిందండి. ఇంట్లో చూస్తే ఏమీ లేవు, ఆ తెచ్చినవన్నీ అయిపోయాయి. ఒకే ఒక కొబ్బరికాయ అయితే కనిపించిందండి. దాంతో నేను అప్పటికప్పుడు కొబ్బరి ఉండలు అయితే తయారు చేసేద్దామని చెప్పేసి కొబ్బరి అయితే శుభ్రంగా నేను మిక్సీలో వేసి ఇలా కూరలాగా అయితే చేసేసానండి. ఒక్క కొబ్బరికాయే కదానని నేను మిక్సీలో వేసి అయితే మిక్సీ చేసేసానండి. మీరు కొబ్బరి కూరంతో కూడా కొబ్బరిని కోరుకోవచ్చు. మనకి అప్పటికప్పుడు తినాలని అనిపిస్తే సింపుల్గా ఈజీగా అయితే తయారు చేసేసుకోవచ్చండి ఇలా కొబ్బరి ఉండలు. మనకి కొబ్బరి కూర ఎంతైతే అవుతుందో అంతే క్వాంటిటీలో పంచదార కానీ బెల్లం కానీ తీసుకోవచ్చండి. మొత్తం బెల్లమైనా వేసుకోవచ్చు, మొత్తం పంచదార అయినా వేసుకోవచ్చు. నా దగ్గర కొంచెం బెల్లం ఉందండి, అది కూడా వేసేస్తున్నాను. బెల్లంతో అయితే ఇంకా చాలా బాగుంటాయండి కొబ్బరి ఉండలు. దీనికి కొలత ఏమీ లేదండి, మీరు తినగలిగిన స్వీట్ని బట్టి అటు ఇటుగా అడ్జస్ట్ చేసి అయితే వేసుకోవచ్చండి. ఎంతేనండి, నేను ఇందులో ఇంకేమీ కూడా వేయలేదు. ఈ రెండు కలిపి స్టవ్ మీద పెట్టి అయితే వేయించేస్తున్నానండి. మంచి రుచికరమైన కొబ్బరి ఉండలు అయితే మనకు తయారైపోతాయి. ఇందులో యాలకుల పొడి కానీ ఎటువంటివి కూడా నేను వేయట్లేదండి. చాలా బాగుంటాయండి. మనం సాయంత్రం సమయంలో ఇలా తినాలనిపించినప్పుడు ఒక్క వండ అయితే తినచ్చండి. చాలా హెల్తీ కూడానే కొబ్బరి ఉండలు. కొబ్బరి డైలీ కూడా మనం ఏదో విధంగా వాడుతూ ఉండాలండి. కొబ్బరి వల్ల చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. చూశారు కదా, పది నిమిషాల లోపులోనే మనకైతే కొబ్బరి ఉండలు రెడీ అయిపోయాయండి. నేను అలా వేయిస్తూ దగ్గరే ఉన్నానండి. మనకు దగ్గరికి అయితే వచ్చేసింది కొబ్బరి ఉండలు. జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో చూడండి. మనకు అప్పటికప్పుడు తినాలని అనిపిస్తే వెంటనే మన నోట్లోకి వచ్చేస్తాయండి. కొబ్బరి ఉండలే కాదు, ఏ స్వీట్ అయినా సరే మనం ఈజీగా సింపుల్గా ఉన్న వాటితో అయితే తయారు చేసేసుకోవచ్చు. వేరే ప్లేట్లకి అయితే తీసేసానండి. కొద్దిగా అలా చల్లారినట్టుగా పరుచుకున్న తర్వాత మనం చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకోవచ్చండి. కాలిపోతూ ఉంటుంది, అలాంటప్పుడే మనం కొంచెం ఉండలు ఉండలుగా చేసేసుకుంటే బాగుంటుందండి. ఈ కొబ్బరి ఉండలు అంటే నాకు చాలా ఇష్టం అండి. నా చిన్నప్పుడు మా అమ్మ తరచూ చేస్తూ ఉండేది. మా ఊరు వెంపు ఎక్కువ కొబ్బరి తోటలే ఉంటాయండి. కొబ్బరికాయలకి అసలు లోటు లేదు.
చూస్తున్నారు కదా, బాగా చల్లారిపోనివ్వకుండా వేడి మీదే ఇలాగ మనం ఊదుకుంటూ అయినా ఉండలు చేసేసుకోవాలండి. చూసారు కదండి, ఎంత సింపుల్గా ఈజీగా మనకు కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోతున్నాయండి. మనకు అప్పటికప్పుడు తినాలని అనిపించిన వెంటనే మనకి చిటికలో అయితే కొబ్బరి ఉండలు రెడీ అయిపోయాయి. వీటికి ఎంతో పెద్ద ప్రాసెస్ చెప్తూ ఉంటారండి కొంతమంది, ఏమీ అక్కర్లేదండి. చూడండి ఎంత సింపుల్గా అయితే అయిపోయాయి కదా. మనకి తినాలని మనసుకి అనిపించినప్పుడు చిటికలో ఇలా తయారు చేసుకుని తింటేనండి తినాలని అనిపిస్తుంది. కొంతమంది చెప్పే విధానాన్ని బట్టి అంత ప్రాసెస్ ఇప్పుడు ఏం చేస్తాంలే వద్దులే అని అయితే అలాగే మనసు చంపేసుకుంటామండి. అలా కాకుండా ఇలా సింపుల్గా ఈజీగా చిటికలో తయారు చేసుకుని ఏదైనా తినాలనిపించినప్పుడు తినేయడమేనండి. నాకైతే అలాగే ఉంటుందండి. మీలో నాలాగే ఎవరికైనా ఉన్నట్టయితే కామెంట్ చేయండి. ఎలా ఉందండి నేను చెప్పిన సింపుల్ కొబ్బరి ఉండల ప్రాసెస్? మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.